మహిళల మెడలో ఉండే బంగారు గొలుసులను లాక్కుని వెళ్లే చైన్ స్నాచర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని త్రీ టౌన్ సిఐ ఎస్ సాంబశివరావు అన్నారు. ఇటీవల చైన్ స్నాచింగ్ కేసులు నమోదవుతున్న తరుణంలో మహిళలు బయటకు వచ్చినప్పుడు వీరి పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. తెనాలి త్రీ టౌన్ పరిధిలో చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు త్రీ టౌన్ సిఐ సాంబశివరావు తెలిపారు. అలాగే పట్టణంలో వివిధ షాపులకి లేదా శుభకార్యాలకి బయటకు వచ్చే మహిళలు కాస్త జాగ్రత్తగా ఉండాలని సిఐ సాంబశివరావు కోరారు. పోలీస్ పరంగా ఎటువంటివి జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకున్నామని ఈ సందర్భంగా సిఐ తెలిపారు.
tenali పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. నిన్న మన tenali పట్టణంలో ఒక చైన్ స్నాచింగ్ కేసు నమోదైంది. ఈ క్రమంలో ఇదే విధంగా గుంటూరులో కూడా చైన్ స్నాచింగ్ జరిగిన ఆనవాళ్ళు బయటపడ్డాయి కాబట్టి tenali ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే ఆభరణాలు ధరించి బయట తిరుగుతూ ఉంటారో వీళ్ళందరూ తప్పనిసరిగా మీ పక్కన ఒక చైన్ స్నాచర్ ఉన్నారన్నటువంటి భావన దృష్టిలో పెట్టుకొని మీ ఆభరణాలు మీరు ప్రొటెక్షన్ రక్షించుకుంటారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కొత్త వ్యక్తులు ఎవరైనా సరే మీ మీ ఏరియాలో అనుమానాస్పదంగా సంచరిస్తూ ఉంటే మీరు గమనించండి. వారు దొంగతనం చేయడానికన్నా వస్తారు లేదా చైన్ స్నాచింగ్ చేయడానికన్నా వచ్చారు అనేది భావన మనసులో పెట్టుకొని ముఖ్యంగా మహిళలు మార్నింగ్ వాక్ కానీ ఈవినింగ్ వాక్ కానీ పోయేటప్పుడు లేదంటే షాపింగ్కి వచ్చేటప్పుడు కానీ విలువైన బంగారు ఆభరణాల మెడలో వేసుకొని బయటకు వస్తూ ఉన్నారు. ఇది అదనుగా చూసుకొని టూ వీలర్ మీద ముఖ్యంగా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ కుర్రోళ్ళు వచ్చి చైన్లు స్నా స్నాచింగ్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.